అమరావతిలో ఏపీ బీజేపీ ముఖ్య నేతల సమావేశంలో పొత్తులపై అభిప్రాయ సేకరణ చేస్తున్నారు శివప్రకాష్. రాతపూర్వకంగా ప్రతి ఒక్కరి నుంచి అభిప్రాయాలను కోరారు. రాతపూర్వకంగా ఇచ్చిన అభిప్రాయాలను బీజేపీ హైకమాండ్ ముందుంచనున్నారు ఆయన. ఏపీలో పొత్తుల గురించి బీజేపీ నేతలు బహిరంగ కామెంట్లు చేసే అంశంపై ఈ సమావేశంలో వాడివేడిగా చర్చ జరిగింది. పొత్తుల గురించి మాట్లాడే స్థాయి ఏపీ నాయకులకది కాదనే విషయాన్ని గుర్తుంచుకోవాలని పలువురు నేతలు అభిప్రాయపడ్డారు. కొందరు నేతలు పొత్తుల స్థాయి దాటి సీట్ల కేటాయింపు వరకు మాట్లాడుతున్నారంటూ పలువురు అభ్యంతరం వ్యక్తం చేశారు. పొత్తులపై బహిరంగంగా మాట్లాడిన వారిపై చర్యలు తీసుకోవాలని కొందరు నేతలు కోరారు. అమరావతిలో ఏపీ బీజేపీ ముఖ్య నేతల సమావేశంలో పొత్తులపై అభిప్రాయాన్ని సేకరణ చేస్తున్నారు శివప్రకాష్ జీ. రాతపూర్వకంగా ప్రతి ఒక్కరి నుంచి అభిప్రాయాలను కోరారు. రాతపూర్వకంగా ఇచ్చిన అభిప్రాయాలను బీజేపీ హైకమాండ్ ముందుంచనున్నారు ఆయన. ఏపీలో పొత్తుల గురించి బీజేపీ నేతలు బహిరంగ కామెంట్లు చేసే అంశంపై కూడా ఈ సమావేశంలో వాడివేడిగా చర్చ జరిగింది. పొత్తుల గురించి మాట్లాడే స్థాయి ఏపీ నాయకులది కాదనే విషయాన్ని గుర్తుంచుకోవాలని పలువురు నేతలు అభిప్రాయపడ్డారు. కొందరు నేతలు పొత్తుల స్థాయి దాటి సీట్ల కేటాయింపు వరకు మాట్లాడుతున్నారంటూ పలువురు అభ్యంతరం వ్యక్తం చేశారు. పొత్తులపై బహిరంగంగా మాట్లాడిన వారిపై చర్యలు తీసుకోవాలని కొందరు నేతలు కోరారు. రైట్, ఏపీ బీజేపీ ముఖ్య నేతల సమావేశం అయ్యారు. అభిప్రాయ సేకరణ జరుగుతోంది. పొత్తులకు సంబంధించి ఏ పార్టీతో పొత్తుండబోతోంది, ఎవరు ఏ పార్టీకి అనుకూలంగా ఇందులో రాతపూర్వక అభిప్రాయం ఇచ్చారనేది తెలియాల్సి ఉంది. రైట్, దీనికి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్, ఏంటి వాడివేడిగా చర్చ జరిగినట్టుగా తెలుస్తోంది, ఏంటి ఎట్లాంటి ఈక్వేషన్స్తో వెళ్తోంది బీజేపీ? అభిప్రాయ సేకరణ అని తెలుస్తుంది. అలాగే అక్కడ పొత్తులకు సంబంధించి బహిరంగంగా మాట్లాడడం గురించి కూడా చర్చ జరిగినట్టుగా తెలుస్తోంది.
రైట్, మీరు చెప్పింది కరెక్టే చక్రి. ప్రధానంగా చూసుకుంటుంటే ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో పొత్తుల అంశానికి సంబంధించిన క్లారిటీ ఇచ్చే దిశగా బీజేపీ హైకమాండ్ కసరత్తు ప్రారంభించిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఒక దఫా అభిప్రాయ సేకరణ అనేది పూర్తయింది. సో మరింత లోతైన విశ్లేషణ చేయడంతో పాటుగా మరింత మరింత మంది అభిప్రాయాన్ని తీసుకునే దిశగా ఇవాళ సమావేశంలో కీలకమైన అభిప్రాయ సేకరణ జరిగినట్లుగా మనకు సమాచారం అందుతుంది. సో దీంట్లో భాగంగా మూడు అంశాలకు సంబంధించి ప్రధానంగా చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. అలాగే అభిప్రాయ సేకరణ చేసినట్టుగా తెలుస్తుంది. పొత్తులు లేకుండా పోటీ చేయడం సాధ్యమవుతుందా అన్న అంశానికి సంబంధించి ఒక అభిప్రాయాన్ని కోరారు. రెండోది, ఒకవేళ పొత్తులకు వెళ్లాల్సిన పరిస్థితి వస్తే జనసేనతో కలిసి వెళ్తే సరిపోతుందా, లేకపోతే టీడీపీతో కూడా కలిసి వెళ్లాల్సిన అవసరం ఉందా, ఒకవేళ టీడీపీతో కలిసి వెళ్లాల్సిన పరిస్థితి వస్తే ఆ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, దానికి ఎంతవరకు సముఖంగా ఉన్నారు. సో ఈ అంశాలకు సంబంధించి ప్రధానంగా చర్చ జరగడం, అభిప్రాయ సేకరణ చేపట్టడం అనేది జరిగినట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది పార్టీ వర్గాల నుంచి. సో ఈ నేపథ్యంలో రాతపూర్వకంగా అభిప్రాయాలకు సంబంధించి నేతలు ఎవరైతే తమ అభిప్రాయాలను చెప్పాలనుకుంటున్నారో వాటిని రాతపూర్వకంగా ఇస్తే కనుక వాటన్నిటిని కూడా ఒక నివేదిక రూపంలో అధిష్టానం ముందు ఉంచుతానని శివప్రకాష్ జీ చెప్పినట్టుగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో రాతపూర్వకంగా ఇవ్వడంతో పాటుగా కొంత కీలకమైన చర్చ కూడా జరిగింది. సో ఈ క్రమంలో ఒకవేళ పొత్తు పెట్టుకోకుండా బీజేపీ ఒంటరిగా వెళ్లే పక్షంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బీజేపీకి కాస్తో కోస్తో ఓట్ల శాతం పెరుగుతుందే తప్ప ఒక్క సీటు కూడా వచ్చే అవకాశం లేదని జీవీఎల్ వంటి నేతలు చెప్పినట్టుగా తెలుస్తుంది. మరొక వైపు చూసుకుంటా ఉంటే పార్టీ గతంతో పోల్చుకుంటే కొంత బలపడినప్పటికీ ఖచ్చితంగా పొత్తులు ఉండి తీరాల్సిందేననే దిశగా కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, సుజనా చౌదరి కావచ్చు, మరొకవైపు సీఎం రమేష్ ఇటువంటి నేతలు కూడా చాలా స్పష్టంగా తమ అభిప్రాయాలను వెల్లడించినట్టుగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఓట్ల శాతం పెంచుకోవడమే కాకుండా సీట్లను కూడా గతంలో ఏవైతే వచ్చిందో సీట్లు కూడా వస్తే చట్టసభల్లోకి వెళితే ఉనికిని కాపాడుకునే దిశగా, అలాగే బీజేపీని మరింతగా బీజేపీ ఏపీలో బలోపేతం చేసే దిశగా చర్యలు తీసుకోవచ్చు అన్న అభిప్రాయం వ్యక్తం కావడంతో పాటుగా ఒకవైపు కాంగ్రెస్ పార్టీ కూడా ఏపీలో బలోపేతమయ్యే దిశగా షర్మిలని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంది. సో ఈ నేపథ్యంలో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా పొత్తులు పెట్టుకుని వెళితేనే బాగుంటుందన్న అభిప్రాయాన్ని మెజారిటీ నేతలు వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది చక్రి. సో ఇదే సందర్భంలో కొంతమంది పొత్తులకు సంబంధించిన వ్యవహారం మీద కూడా బహిరంగంగా మాట్లాడుతున్నారు. పొత్తుల విషయంలో రాష్ట్ర స్థాయి నేతల వరకు మాట్లాడే అధికారం కావచ్చు, ఆ స్థాయి కానీ లేదు. సో ఈ నేపథ్యంలో ఇటువంటి పరిస్థితి ఉండగా కొంతమంది తమకు ఇన్ని సీట్లు కావాలి, అప్పుడే తాము పొత్తులకు వెళ్తామనే దిశగా కొంతమంది కామెంట్లు చేయడం, ఇవన్నీ కూడా కొంత పరిధిని దాటి పరిధిని మించి పరిధి దాటి వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరైతే పొత్తుల గురించి గట్టిగా బహిరంగంగా మాట్లాడతారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది అన్న అభిప్రాయాన్ని కూడా ఈ సమావేశంలో వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా ఈ అంశం మొత్తానికి సంబంధించిన టీడీపీతో పొత్తుకు వెళ్లాలా వద్దన్న అంశానికి సంబంధించిన అధిష్టానానికి వదిలేయడంతో పాటుగా అధిష్టానం
PMR, yeah
కూడా ఈ సమావేశంలో ఒక అభిప్రాయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది చక్రి.
రైట్. PMR అంటే పర్టికులర్గా ఒక పార్టీ పేరు లేదంటే 2-3 పార్టీల పేర్లు చెప్పి దీంతో కూటమితో వెళ్దామని అభిప్రాయ సేకరణ ఉందా, లేదంటే ఎవరికి తోచిన పార్టీ వాళ్ళు రాసిచ్చే విధంగా ఫ్రీ హ్యాండ్ ఇచ్చారా?
అంటే ఇక్కడ పార్టీలు పొత్తులకు వెళ్లే అంశంలో మిగిలిన పార్టీలు ఉన్న కాంగ్రెస్ పార్టీతో బీజేపీ ఎలాగో పొత్తు పెట్టుకోలేని పరిస్థితి. జనసేన ఇప్పటికే తాము జనసేన మిత్రపక్షంగానే ఉంది అనే విషయాన్ని బీజేపీ నేతలు చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇక మిగిలి ఉన్న పార్టీ అయితే కనిపిస్తున్న పార్టీ టీడీపీ. టీడీపీతో గతంలో కూడా 2014 ఎన్నికల్లో కూడా కలిసి వెళ్ళిన నేపథ్యంలో మళ్ళీ తిరిగి అదే కాంబినేషన్ వర్కౌట్ అవుతుంది, 2024 ఎన్నికల్లో కూడా వర్కౌట్ అవుతుందన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి బీజేపీలో కనిపిస్తుంది. మరొక వైపు జనసేన ఎవరైతే ఈ రెండు పార్టీల మధ్య అటు టీడీపీకి బీజేపీకి మధ్య లైజనింగ్ చేస్తున్న వాళ్ళలో ప్రధానంగా జనసేన పార్టీకి సంబంధించిన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఉన్నారు. సో ఈ నేపథ్యంలో సహజంగా ఎక్కువ పార్టీలు అనేవి లేవు కాబట్టి బీజేపీ అనేది జనసేనతో ఆల్రెడీ మిత్రపక్షంగా ఉంది కాబట్టి టీడీపీతో పొత్తుకు వెళ్లాలా లేదా అన్న అంశానికి సంబంధించి ఈ చర్చ, ఈ అభిప్రాయ సేకరణ జరిగింది. Chakri.
All right, thanks for the updates PMR.